దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునుడి. ఎన్ని విమానాలు కోల్పోయాయి, ఎంతమంది చనిపోయారు, ఎన్ని రైళ్లు పేలిపోతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు, ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, యాక్సిడెంట్ల ద్వారా ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. సమాజంలో చనిపోతున్న నీకు అస్సలు నీకు పట్టదా? ప్రభడుతున్నాడు. ఆలోచించు, బ్రతికున్నాను అనుకోవద్దు. నీకు నాకు మరణం ఒక రోజు ఉంది, అది ఎలా ఉందో తెలియదు. ఆ మరణించేలోపు ప్రభువు దగ్గర జాగ్రత్తగా బ్రతకమంటున్నాడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇస్కరియోతు డబ్బును ఆశించి భక్తిని కోల్పోయి, దేవుని సహవాసాన్ని కోల్పోయి, దేవుని సన్నిధిని కోల్పోయి, దేవుని ఆత్మను కోల్పోయి దేవుణ్ణి అమ్మాలనుకున్నాడు. అమ్మేశాడు. ఎంతకు? నమ్మక ద్రోహము. ఏం చేశాడు? నమ్మాను నువ్వు అనుకున్నావు, నమ్మక ద్రోహం చేశాడు. కానీ నీ పరిస్థితి ఎలా ఉందో, నువ్వు ఎలా చనిపోవాలనో ఈరోజు నీ జీవన విధానమును గురించి ఆలోచించు, నీ బ్రతుకు జీవితమును గురించి ఆలోచించు. అంతస్తు పైన అంతస్తు, చక్కగా 2 గంటల టైంలో విశ్రాంతి తీసుకొని క్యారియర్ పెట్టుకొని తింటున్నారు. చనిపోతామని ఎవరికి తెలియదు, నీకు ప్రమాదం జరుగుతుందని ఎవరికి తెలియదు. విమానం ఎక్కారు. ఒక ఆమె సాక్షి చెప్పింది, ఆమె కూడా ఆ విమానం ఎక్కాలి. కరెక్ట్గా ఏమైందంటే సిగ్నల్ పడ్డాయి. ఏం పడ్డాయి? ఆ టయానికి సిగ్నల్ పడ్డాయి. ఆమె కారు ఆగింది. ఆ ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. ట్రాఫిక్ నుంచి గడ్డకెళ్ళాలని ఆమె ఎంత ప్రాకులాడినా టిక్కెట్టు విమానం వెళ్ళిపోతుంది. రైలు కానీ విమానం కానీ కరెక్ట్ టయానికి వెళ్ళిపోతుంది, అది ఆగదు. ఆ ట్రాఫిక్ జామ్ అయింది, ఆమె ప్రాకులాడుతుంది వెళ్ళాలి వెళ్ళాలని. కానీ ఆ ట్రాఫిక్లో నుంచి ఆమె విడిపించబడలేదు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ ట్రాఫిక్ అంతా సరళమైన తర్వాత ఆమె కారు వెళ్తూనే ఉంది, సమీపానికి వెళ్ళింది, విమానము గాల్లోకి ఎగిరింది. అయ్యా అని అడిగింది. కరెక్ట్గా కూలిపోయింది. ఏ మనుష్యుడైతే దైవభక్తిని అమ్ముకుంటాడో, ఏ మనుష్యుడైతే ధనమును ఆశించి భక్తిని కోల్పోతారో, ఏం కాదు అనుకుంటారో, ఎవరు చూడరు అనుకుంటారో, ఆ వ్యక్తిని చూసేవాడు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని చూసేవాడు ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తే నిన్ను నన్ను కలుగు చేసింది నజరేయుడైన యేసు. హల్లెలూయా. ఆయన చూస్తున్నాడు, ఈ పని నేను చేస్తున్నాను, మంచిదైతే పర్వాలేదు, చెడ్డదైతే ఇది దేవునికి అసహ్యకరమైనదని నువ్వు గ్రహించాలి. ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు, దొంగల్ని మార్చడానికి, వ్యభిచారం చేస్తూ ఉన్న వారిని ఒప్పుకుంటే క్షమించడానికి, దొంగతనము చేసిన వారిని దొంగతనము చెయ్యనయ్యా అని ఒప్పుకుంటే క్షమించి వారిని దీవించడానికి, త్రాగుబోతులు మార్చడానికి, జూదా వాడే వాళ్ళు నాశనమైపోయే వాళ్ళని మార్చడానికి ప్రభువే దైవ మానవుడుగా ఈ లోకానికి వచ్చి మనల్ని బ్రతికించడానికి యేసయ్య ప్రాణం పెట్టిన దేవుడు చెప్తున్నాడు మరలా. హల్లెలూయా. యేసయ్యనే ప్రాణం పెట్టాడు నీ పిల్లలను రక్షించుకోమని. ఎక్కడ? తల్లిగా తండ్రిగా నువ్వు బాగుంటే కదా నీ పిల్లలు బాగుండేది. తల్లిగా తండ్రిగా నీ నడవడిక సక్రమంగా నడిస్తేనే కదా నీ పిల్లలు నడిచేది. తల్లిగా తండ్రిగా చక్కగా మాట్లాడితేనే కదా నీ పిల్లలు మాట్లాడేది. ఆలోచించండి, మనం చనిపోయిన తర్వాత ఏమి తీసుకెళ్ళలేము. ఉన్నప్పుడే కాస్తో పూస్తూ కష్టపడి నీతిగా నిజాయితీగా బ్రతుకుతూ దేవునిలో సాగిపోవాలన్నది ప్రభు చెప్తున్నాడు. ఇప్పుడైనా బ్రతుకు మార్చుకోమంటున్నాడు, ఇప్పుడైనా జీవితాన్ని మార్చుకోమంటున్నాడు. అట్టి జీవితం నుంచి ప్రభు నన్ను మార్చాడు, అట్టి బ్రతుకు నుంచి దేవుడు నన్ను మార్చాడు. అలా ఆశించిన బ్రతుకు నుంచి అలా జీవించాలి, గొప్పవాడిని కావాలనుకున్నాను, ఇంకా ఇంకా అనుకున్నాను, నన్ను అక్కడే పడగొట్టాడు దేవుడు. యేసయ్య నన్ను లేపాడు. హల్లెలూయా. ఈరోజు మీ ఎదుట పెడుతున్నాను దేవుని సందేశం. డబ్బులు పెడితే స్నేహితులు వస్తారేమో కానీ, డబ్బులు పెడితే బంధువులు వస్తారేమో కానీ, డబ్బులుంటే నీ ఇంటి చుట్టూ కాపలా ఉంటారేమో కానీ, దేవుణ్ణి మాత్రము డబ్బు ద్వారా కొనలేవు. అది ఆత్మ విశ్వాసము, భక్తి. దేవుడు నీలో ఉంటాడు, ఉచితంగా ఉంటాడు. అందుకే యేసు ప్రభు ఉచితంగా నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి ఆయన రక్తం ఇచ్చి నిన్ను కొన్నాడు. మనకు భూలోకమా పరలోకమా ఏది ముఖ్యమో ఆలోచన చేయి.
ఏది ముఖ్యమో ఆలోచన చెయ్యి. మత్తయి సువార్త చివరిగా 6వ అధ్యాయము 19-21 చదవండి, ముగించుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19. డబ్బు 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 అనుకున్నావు కదా, ఇది మన వెంట రాదు, మన వెంట రాదు. బంగారు మన వెంట రాదు, వెండి మన వెంట రాదు. ఈ లోకములో ధనం భౌతిక సంబంధమైనవి ఉండొచ్చేమో, కానీ తగినంతనే ఉండాలి. అమ్మ ఆలోచించండి. ప్రభు చెప్తున్నాడమ్మా, దేవునిలో ఎదగండి, దేవునిలో సంపాదించుకోండి, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు మానుకోండి, మీ జీవితం బాగుపడుతుంది. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ధనము ఆశించి ఆకాను ఏమైపోయాడు, ఇస్కరియోతు ఏమైపోయాడు, నా పరిస్థితి ఏమిటయ్యా అని ప్రభుని అడుగమ్మా. ప్రభు దగ్గర పశ్చాత్తాపడు. ఇది అనుకూలమైన సమయము, రక్షణ దినము. ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను బలపరిచాడు, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు నీ కొరకు వేచి చూస్తున్నాడు. ఆలోచించు, అనుకూలమైన సమయం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఆకాను శపితమైన దాన్ని దొంగలించి శాపగ్రస్తుడైపోయాడు. ప్రభువా, ఇస్కరియోతు సృష్టికర్త అయిన దేవుని అమ్మి తనకు తాను ఆత్మహత్య చేసుకున్నాడు, చనిపోయాడు. అననీయ సపీరాలు పరిశుద్ధాత్మను పక్కన పెట్టి భక్తి విశ్వాసాలను కోల్పోయి దేవుని సొమ్మును దొంగలించి వారిరువురు శాపాన్ని పాపాన్ని మూట కట్టుకుని చనిపోయారు. ఒక కారడి సీమోను ధనాన్నిచ్చి భక్తిని కోలనుకున్నాడు. తన ధనమే నాశనమైపోయింది, బికారిగా అయిపోయాడు, దరిద్రుడైపోయాడు. ఈ లోకపు ధనము సిరి శాశ్వతమైనది కాదు, పరలోకమే శాశ్వతమైనది. ప్రభువా స్తోత్రాలు. విన్న ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళడానికి కృప చూపు. నీ బిడ్డ బలపరచు. ఎవరైతే ధనాన్ని ఆశించారో, ధనం ఉండొచ్చు, దేవుని ఉగ్రత వచ్చినప్పుడు వెండి బంగారాలు తన ప్రాణమును కాపాడలేవని ప్రశాంతంగా బ్రతికే యోగ్యతను దయచేయి, సమాధానము దయచేయి. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా బ్రతకడానికి, ఉన్న ఉద్యోగంలోనే సంతృప్తిగా, 100 రూపాయల కష్టములోనే, 500 కష్టములోనే సమాధానము, ఇంకా ఎక్కువ ఎక్కువ అని హతాశ దురాశపడి దుఃఖానికి సేటై శాపానికి పాపానికి బానిసైపోయి నరకానికి వెళ్ళకుండగా ప్రభువా విన్న వాక్యాన్ని హృదయంలో ఫలింపచేయమని, విన్న వారందరినీ దీవించమని, స్థిరపరచమని నన్ను నేను తగ్గించుకుని నామాన్ని హెచ్చిస్తూ క్రీస్తు పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఓ మానవుడా, మార్పులేని జీవితం ఎన్నాళ్ళు, మారు మనసు పొందక ఇంకెన్నాళ్ళు. ఓ మానవుడా, మార్పులేని జీవితం ఎన్నాళ్ళు, మారు మనసు పొందక ఇంకెన్నాళ్ళు. ఓ మానవుడా, మార్పులేని జీవితం ఎన్నాళ్ళు, మారు మనసు పొందక ఇంకెన్నాళ్ళు.